సత్పురుషుల యొక్క వచనం భగవంతుణ్ణి ధ్యానించమని సదా బోధిస్తూ ఉంటుంది. ఈ రూపధ్యానానికి ఎంత ప్రాధాన్యం ఉందంటే భ్రమర కీటక న్యాయం అని ఉంది. అంటే ఒక తుమ్మెద ఒక పురుగుని తీసుకొచ్చి ఒక గూట్లో పెడుతుంది. దానికి కాపలాగా తుమ్మెదే ఉంటుంది. ఆ పురుగు బయటకు వెళ్ళటానికి లేదు, తుమ్మెదనే చూస్తూ ఉంటుంది. చూసి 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 ఆ పురుగు తుమ్మెదై బయటకు వెళ్ళిపోతుంది. కాబట్టి ధ్యానానికి అంత శక్తి ఉంది. అది భగవంతుడి రూపాన్ని ధ్యానిస్తే జీవుడు తన హృదయాన్ని నిర్మలంగా చేసుకోగలుగుతాడు. ఆ హృదయం దివ్యమవుతుంది. అయితే ప్రాకృతమైనటువంటి ఇంద్రియాలతో, ప్రాకృతమైనటువంటి మనస్సుతో అని అనుకుంటే ఇంద్రియాలతో చేసే సాధన ఏదైతే ఉందో దానికి మనస్సు యొక్క కూడిక ఉంటేనే ఆ సాధన సాధన అవుతుంది, లేకపోతే అది సాధనే కాదు.